పార్లమెంట్ స్థాయిలో తెలుగు భాష గతంలో ఎంతోమంది తెలుగులో మాట్లాడుతున్న సందర్భాల్లో చాలాసార్లు అడ్డుకోవడం జరిగింది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు తెలుగు భాష అటు సినీ రంగంలో కావచ్చు, రాజకీయంగా కావచ్చు, పలు సందర్భాలలో తెలుగుకు సంబంధించి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అందరికీ తెలిసిందే. అయితే గతంలో కూడా మనం చూసాం, మన పూర్వీకులు కావచ్చు దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. అయితే ఇది ఈరోజు మాత్రం పార్లమెంట్ స్థాయిలో నిజంగా అవునని అనిపిస్తుంది. దీని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, తెలుగువాడిగా గర్విస్తున్నాము అని ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో జరుగుతూ వస్తుంది. గతంలో కూడా దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పి మన పూర్వీకులే అన్నారు. అలాంటిది ఈరోజు పార్లమెంట్లో నిజంగా Nirmala Sitharaman గారు అన్న మాటల్ని ఎలా తీసుకోవాలి అంటే ఏం చెప్తారు?
మీకు గుర్తుంటే మోడీ గారు కూడా మాట్లాడారు. ఆయన మన్ కీ బాత్లో తెలుగు కొటేషన్ ఇచ్చారు ఆయన. అంటే ఈ మధ్యకాలంలో తెలుగు ప్రజలకు గుర్తింపు ఎక్కువైంది. మీరు గమనిస్తే chandrababu naidu గారు వచ్చాక, అంటే కూటమిలో ఉండడం ఒక పని అయితే, కూటమిలో ఉన్నంత మాత్రాన తెలుగుకి ప్రాధాన్యత ఇవ్వాలని లేదుగా. కాకపోతే ఏంటంటే తెలుగు భాష అనేది చాలా గొప్ప భాష అని గతంలోనే ఎంతోమంది చెప్పారు. ఇటాలియన్ ఆఫ్ the east అని, తర్వాత మీరు చెప్పినట్టు శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అని, ఇట్లా ఎవరికి వాళ్ళు అప్పయ్య దీక్షితులు కూడా తెలుగువాడిగా పుట్టడమే చాలా అదృష్టం అన్నాడు ఆయన. తమిళవాడు యాక్చువల్గా. అట్లా మీకు భారతీయారైతే సుందర తెలుంగిల్ పార్టీ సైతు అన్నాడు ఆయన. అంటే పడవలో వెళ్తూ అందమైన తెలుగు భాషలో పాట పాడుకుంటూ కేరళ అమ్మాయిలతో వెళ్ళాలి అంటాడు ఆయన. అది భారతీయారు రాసిన పాట అన్నమాట. భారతీయారు చాలా గొప్ప కవి తమిళంలో. అంటే వాళ్ళు ఇప్పటికీ కూడా భారతీయారిని చాలా గొప్పగా గుర్తుపెట్టుకుంటారు. చాలా అభ్యుదయ కవి ఆయన కూడా. సో అలాంటి ఆయన కూడా మెచ్చుకున్నారు. ఇట్లా మనం తీసుకుంటూ వెళ్తే చాలామంది తెలుగు గురించి పొగడ్డం జరిగింది. అయితే ఇవాళ Nirmala Sitharaman గురజాడ అప్పారావు గారి గేయాన్ని ఉటంకిస్తూ దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్నారు ఆవిడ. అంటే అడుగుజాడ గురజాడదంటారు. గురజాడ ఆయన అభ్యుదయ కవి, తర్వాత ఆయన ఎన్నో కన్యాశుల్క నాటకం రాసిన గొప్ప కవి ఆయన. అంటే మహిళల అభ్యున్నతిని కూడా కాంక్షించాడు ఆయన. అదే కాకుండా ఇవాళ దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని ఎందుకన్నారంటే, bjp నినాదం ఏదైతే ఉందో సబ్కా సాత్ సబ్కా వికాస్, ఆ అంశానికి పోలిక తీసుకొస్తూ, అంటే ఇవాళ వీళ్ళు తీసుకొచ్చిన ఈ నినాదం ఏదైతే ఉందో ఇది ఇవాళది కాదు, ఎప్పుడో 1910లో ఆయన రాసింది ఫస్ట్ కథ రాశాడు, ఆయన దిద్దుబాటుని కథ రాశారు. సో అంటే ఇంచుమించు ఇప్పుడు మీకు 115 సంవత్సరాలు, ఆల్మోస్ట్ 114 సంవత్సరాలు, అంటే 100 ఏళ్ళు పైబడింది. ఆ రోజే ఆయన ఆకాంక్షించాడు అది. ఇవాళ bjp ఏదైతే చెప్తోందో దాన్ని గురజాడ గారు 100 సంవత్సరాల క్రితమే చెప్పారు. సో అది వాళ్ళు గుర్తుపెట్టుకుని ఇవాళ Nirmala Sitharaman తన బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు ఆవిడ దాన్ని ప్రస్తావించటం అనేది గొప్ప విషయం. అది చాలా మెచ్చుకోవాలి. ఎందుకంటే Nirmala Sitharaman గారికి తెలుగు వచ్చు, ఆవిడ తెలుగు మాతృభాష కాకపోయినా తమిళ మాతృభాష అయినా ఇవాళ ఆ పదాలను ఉటంకించటం అనేది గొప్ప విషయం. అంటే మనం చాలామందికి తెలుగు భాష విలువ ఇంకా తెలియట్లా. అంటే ఆంగ్లం నేర్చుకోవద్దని మనం చెప్పం. ఇప్పుడు చాలామంది ఇంగ్లీష్ ఎందుకు, తెలుగు చదువులు చాలు అంటే సరిపోవండి. మన మాతృభాష మనకి రావాలి. ఎట్ the same time మనం ఆంగ్లం కూడా నేర్చుకోవాలి బతకటానికి.
అవును అవును
ఎందుకంటే మనం కమ్యూనికేట్ చేయటానికి తెలుగులో చేస్తే సరిపోదు. చాలామంది చైనా వాళ్ళు చేయట్లేదు, నిన్న కూడా ఎవరో వాదిస్తున్నారు, చైనా వాళ్ళు చైనాలోనే మాట్లాడతారంటే వాళ్ళు దుబాసీలను పెట్టుకుంటారు. ప్లస్ మనకి మిగతా దేశాలకి ఉండే తేడా ఎవరు గుర్తించట్లేదు. అదేంటంటే మనకి ఇంచుమించు 1640 భాషలు ఉన్నాయి అఫీషియల్. అంటే మీకు Central Institute of Indian Languages ప్రకారం భారతదేశంలో యాక్చువల్గా 3000 పైచిలుకు భాషలు ఉన్నాయి, అంటే ఆటవిక భాషలన్నీ కలిపి.
అవును.
కానీ వాళ్ళ ప్రకారం, ఆ సంస్థ ప్రకారం మాట్లాడుతున్న వాళ్ళు 1640 భాషలు ఉన్నాయి.
గుర్తింపు తగ్గింది.
సరే, ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గుర్తించినవి తక్కువే ఉన్నాయనుకోండి, అది కాదు. సో ఇన్ని భాషలు ఉన్నప్పుడు, మనకి ఇన్ని రాష్ట్రాలు ఉన్నప్పుడు మీరు ఏ రకంగా కమ్యూనికేట్ చేస్తారు? ఒక కామన్ లాంగ్వేజ్ హిందీ అంటే హిందీ అందరూ ఒప్పుకోవట్ల. నిన్న ఒక ఇండస్ట్రియలిస్ట్ అనుకుంటా, ఒక IT professional, నేను తమిళంలోనే కమ్యూనికేట్ చేస్తాను ఇంజనీర్స్కి, ఇప్పుడు హిందీ నేర్చుకోవటం మొదలుపెట్టాను అన్నాడు. ఆయన తమిళనాడుకు చెందిన వ్యక్తి. కానీ తమిళ వాళ్ళు ఒప్పుకోరు కదా హిందీ నేర్చుకోవటానికి.
అవును అవును.
కానీ ఇంకో చిత్రం ఏంటంటే, అంటే మనం ఎట్లా ఉంటుంది, రాజకీయాలు ఎలా ఉంటాయి, మనుషులు ఎలా ఉంటారు అన్నదానికి మీరు దక్షిణ భారత హిందీ ప్రచార సభ తీసుకుంటే ఎక్కువ హిందీ పరీక్షలు కట్టే వాళ్ళల్లో తమిళనాడు ఎక్కువ ఉంటుంది.
వాళ్ళు రాదంటారు కానీ they will learn. ఇంకా మనం చెప్పుకుంటే చాలా ఉన్నాయి సినిమా వాళ్ళు చెప్పినవి ఇవంతా కూడా. సరే, అది పక్కకు పెడితే ఇవాళ ప్రతి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మన ప్రాచీన కవులు కావచ్చు, మన ఆధునిక కవులు కావచ్చు, రాసింది ఏంటి అనేది చదవండి. మనకి శ్రీశ్రీ మహాకవి, గురజాడ, ఆయన ఎన్నింటికో ఆద్యుడు, కందుకూరి వీరేశలింగం గారు, మల్లాది రామకృష్ణ శాస్త్రి, ఇట్లా మీరు వేలూరు శివరామ శాస్త్రి, ఇంకా అసలు బోల్డ్ మంది మీకు. ఇంకా ఇటీవల కాలంలో తీసుకుంటే మనం నారాయణ రెడ్డి గారిని చదవచ్చు, శేషేంద్ర గారి అద్భుతం, ఆయన ఇంగ్లీష్లో కావచ్చు తెలుగులో కావచ్చు, విశ్వనాథ్ సత్యనారాయణ గారు, ఎవరు మీరు ఎవరు దేవులపల్లి కృష్ణశాస్త్రి, జాషువా గారు, అసలు ఎవరిని ఎవరిని చదవలేరు, ఎవరిని చదవాలి అని ఒక కన్ఫ్యూజన్లో ఉంటాం. కాబట్టి మనం క్రోనాలజీ ప్రకారం చదువుకున్నామంటే, అంటే మనకి యుగాల పరంగా, అంటే మనకి భాష, మన సాహిత్యం కూడా యుగాల పరంగా విభజించడం జరిగింది. కాబట్టి చదువుకుంటే మనకి ఆధునిక యుగానికి వచ్చేసరికి మీకు అద్భుతమైన భాషా సౌందర్యం తెలుస్తుంది. మీ పదాలు బాగా పెరుగుతాయి, మీకు రకరకాల పదాలు వాడగలుగుతారు తెలుగులో. అంటే నానార్థాలు వస్తాయి మనకి, అంటే భాష మీద పట్టు పెరుగుతుంది.
ఉచ్చారణ కూడా. అవును.
ఇవాళ మనం బడ్జెట్ అనేది అందరం చాలా ఇంట్రెస్ట్గా చూసినప్పుడు ఇవాళ ఎంతోమంది వీక్షించుంటారు కదా, ఆల్ ఓవర్ వరల్డ్ చూస్తారు, ఎస్పెషల్లీ యుఎస్లో కూడా చూస్తారు. అంటే ముఖ్యమైన కంట్రీస్ అన్నీ చూస్తాయి, ఒక్క భారతదేశమే కాకుండా. మనకి బడ్జెట్ అనేది ఎప్పుడు కూడా చాలా ముఖ్యమైనది కాబట్టి ఇవాళ తెలుగు భాష గొప్పతనం అనేది ఇన్ని కోట్ల మంది చూశారు అని మనం సంతోషించవచ్చు. అంటే ప్రతిదానికి కూడా ఒక దృష్టి అనేది, దృష్టికోణం అనేది ఉంటుంది. ఇవాళ ఏ ఉద్దేశంలో వారు చెప్పినా కూడా చాలా అంటే సందర్భోచితంగా చాలా చక్కగా ఇవాళ Nirmala Sitharaman గారు ఆ వాక్యాలను ఉటంకించడం జరిగింది. అది చాలా ఔచిత్యం అన్నమాట చెప్పాలంటే.
అయితే మనం చూసుకుంటే ఇప్పుడు పార్లమెంట్లో సంబంధించి మనం చూసుకుంటే Nirmala Sitharaman గారు పార్లమెంట్ స్థాయిలో ఈ గురజాడ అప్పారావు గారు చెప్పినటువంటి మాటలు కావచ్చు, గతం కొద్ది రోజుల క్రితం చూసుకుంటే దావోస్ పర్యటనలో chandrababu naidu గారు ముఖ్యమంత్రి గారు కూడా నిజంగా తెలుగువాడిగా పుట్టడం నా అదృష్టం, మళ్ళీ జన్మ ఉంటే మళ్ళీ తెలుగువాడిగా పుడతాను అని చెప్పేసి అనడాన్ని కూడా ఎలా చూడాలంటారు?
ఖచ్చితంగా అదే అంటే ఇది అంటే మీకు భాష మీద మమకారం ఉండాలి. ముఖ్యంగా మనిషికి ఏం కావాలంటే తన భాషని, అంటే తన మాతృభాషని, తన ప్రాంతాన్ని ప్రేమించాలండి. మీరు ఎక్కడ పుట్టారో ఆ ఊరి మట్టి మీ దగ్గర కొద్దిగా ఉంటే చాలు. అంటే మనకి అది మానసికంగా ఒక తృప్తినిస్తుంది. మీకు ఎప్పుడైనా ఒక అయ్యో ఇవాళ నాకు చికాకుగా ఉంది, బాగులేదు అనుకున్నప్పుడు మీరు ఆ మట్టిని ఒక సీసాలో పెట్టి చూసినప్పుడు మీకు ఆ గత జ్ఞాపకాలు గుర్తుకొస్తే ఈ వేదన మర్చిపోతారు. అంటే మనం లింక్ చేసుకోవడంలో ఉంటుంది. ఎప్పుడు కూడా మనిషి నెగిటివ్ ఆలోచిస్తే నెగిటివ్లోనే ఉంటాడు. మీరు ఎక్కడో పని చేస్తారండి, ఇప్పుడు సప్త సముద్రాలు దాటి వెళ్తున్నారు, ఎక్కడో ఉంటారు ఒంటరిగా పాపం. ఇప్పుడు చూడండి కువైట్, ఇరాన్, ఇరాక్ ఇలాంటి చోట్ల పనిచేసే వాళ్ళకి ఆ వర్కింగ్ కండిషన్స్ వేరేగా ఉంటాయి. వాళ్ళకి నిజంగా చెప్పాలంటే చాలా ఒంటరితనం కూడా ఉంటుంది. కాబట్టి మన పుస్తకాలు, మీ మాతృభాష ఏదైతే ఉందో, తెలుగు వాళ్ళైతే తెలుగు, ఇంగ్లీష్ వాళ్ళైతే ఇంగ్లీషు, తమిళం వాళ్ళైతే తమిళం, అట్లా చదువుకున్నారనుకోండి, మన ఊరు గురించి, మన ప్రాంతానికి సంబంధించిన అన్ని ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు, భోజనాలు, అంటే ఆహార పదార్థాలకు సంబంధించి కూడా, అంటే ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం ఉంటుంది, అవి తెలుసుకుంటాం. సో chandrababu naidu గారు నేను మళ్ళా తెలుగువాడిగా పుట్టాలి అనుకోవడంలో ఆయనకి తెలుగు వాళ్ళ మీద ఉండే మక్కువ, తెలుగు భాష మీద ఉండే మక్కువ, అంటే నేను మళ్ళా తెలుగువాడిగానే పుట్టి మళ్ళా ఈ తెలుగు ప్రజల రుణం తీర్చుకోవాలి, నన్ను నాలుగోసారి ముఖ్యమంత్రిని చేశారు అంటే ఆయన ఎప్పుడూ కూడా నాకేం కావాలి అనుకోకుండా మీకేం కావాలి, మీకేం ఇవ్వగలను అనేది ఆయన థాట్ ప్రాసెస్ ఎప్పుడూ అట్లనే ఉంటుంది. సో ఆ విషయంలో అందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకోవాలి chandrababu naidu గారిని.
అవును.
ముఖ్యంగా లోకేష్ కూడా వారి బాటలోనే నడుస్తున్నారు మీరు గమనిస్తే.
అవును.
ఎందుకంటే భాష విషయంలో ఆయన చాలా, అంటే తన్ని తాను మలుచుకున్నాడు ఆయన. ఇప్పుడు తెలుగు మాట్లాడుతుంటే చాలా చక్కగా మాట్లాడుతున్నారు. అంటే సందర్భోచితంగా మాట్లాడటం కూడా మీరు చూడండి, ప్రెస్ వాళ్ళు ప్రశ్న వేసినప్పుడు ఆయన సాధ్యమైనంత మటుకి తెలుగులోనే సమాధానం ఇస్తున్నారు. అంటే అవసరమైనప్పుడు ఇంగ్లీష్లో ఇవ్వటం వేరు, that's a different issue. కానీ తెలుగులో మాట్లాడగలుగుతున్నాడు ఆయన, అది మనం మెచ్చుకోవాలి. అంటే ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటున్నాడు ఆయన. అంటే ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి లోకేష్ వచ్చారు, ఎంత కృషి చేశారు, అది ముఖ్యం. అంటే భాష మీద ప్రేమ చాలా అవసరం అనేది మనం మరోసారి చెప్తున్నామండి. మీ మాతృభాషను మీరు మర్చిపోవద్దు. మీరు ఎక్కడికి వెళ్ళినా మీ భాష గొప్పతనం, మీ ప్రాంతం గొప్పతనం, మీ రాష్ట్రం గొప్పతనం మీరు చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు మీకు అవకాశం లేదు. ఎందుకు చెప్పండి? మీరు ఆంధ్రప్రదేశ్ అనగానే అందరికీ అర్థమైపోతుంది. ఒకప్పుడు మేము తెలుగు వాళ్ళం కాదు, మేము మద్రాసీలం కాదు అని మాలాంటి వాళ్ళు చెప్పుకోవాల్సి వచ్చేది. మమ్మల్ని గొల్టీలు అనేవాళ్ళు చెన్నైలో. మేము గొల్టీలం కాదు, మేము తెలుగు వాళ్ళం, మాకేం తక్కువ అని చెప్పుకోవాల్సి వచ్చేది. కానీ సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఒక ఆహార పదార్థాలు అంటే తినే ఫుడ్ విషయంలో కావచ్చు, ఖర్చు పెట్టే విషయంలో కూడా, మేధ విషయంలో కూడా,
అవును.
అంటే మీరు ఈ అన్ని అంశాలు ఏది తీసుకున్నా కూడా కళారంగంలో కానీ తెలుగు వాళ్ళ ఉనికి అనేది ఈరోజు ప్రపంచవ్యాప్తమైంది. మనం చెప్పుకోక్కర్లే, ఓ you are a Telugu అన్నాక they will talk about our పూతరేకుల గురించి మాట్లాడతారు, అవర్ బందర్ లడ్డు గురించి మాట్లాడతారు, కోటాయి కాజా మాట్లాడతారు, పులిహార మాట్లాడతారు. వీటన్నింటినీ మించి ఆవకాయ గురించి మాట్లాడతారు. ఇంకెంతకంటే ఏం కావాలండి? అంటే మనం మన ఉనికిని చాటుకున్నాం, మన సత్తా చాటుకున్నాం. దీనికి మనం మరోసారి chandrababu naidu గారికి నిజంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి, అభినందనలు చెప్పాలి.
సో చూద్దాం మేడం, ఏదైతే పార్లమెంట్ స్థాయిలో తెలుగు మళ్ళీ ఉచ్చారణ ఏదైతే ఉందో పార్లమెంట్లో జరిగింది అంటే ఖచ్చితంగా అది కొన్ని కోట్ల మంది చూస్తూ ఉంటారు. సో మనం కూడా తెలుగులుగా గర్విద్దాం. నమస్తే.
నమస్తే.